నమస్తే, నేను మీ అర్చన. ఎలా అయినా ఈసారి ఎన్నికల్లో 400 సీట్లు సాధించాలన్న లక్ష్యంతో ఎన్నికల రణరంగంలోకి అడుగుపెట్టిన బీజేపీ ఎందుకు చతికిలపడింది? అలాగే ఎవరూ ఊహించని విధంగా ఇండియా కూటమి పుంజుకోవడానికి గల కారణాలేంటి అన్న విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోలో నా ఇన్ఫర్మేషన్తో పాటు నా ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే బీజేపీకి ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని విధంగా రిజల్ట్ రావడానికి కారణం ఎన్నికలకి ముందు బీజేపీ నేత అనంత్ హెగ్డే తమకి 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామన్నారు. అంతే, ఈ అంశాన్ని ప్రధాన ప్రచారాస్త్రంగా వాడుకుంది ఇండియా కూటమి. జనాల్లోకి చాలా బాగా తీసుకెళ్లింది. అలా ఇండియా కూటమి ఈ విషయంలో సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ప్రధాని లాంటి నేతలు కూడా ఈ అంశాన్ని తిప్పికొట్టినా జనాలు పెద్దగా నమ్మలేదు. ఇక సెకండ్ రీజన్ ఏంటి అంటే సాధారణంగానే సౌత్ స్టేట్స్ కన్నా నార్త్ స్టేట్స్ నుండి ఆర్మీలో ఎక్కువగా చేరుతుంటారు. అందులోనూ ప్రత్యేకించి హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల నుండి ఎక్కువగా సైనిక దళాల్లో చేరుతుంటారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో నార్మల్గానే ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అటువంటి యువత ఆశలపై అగ్నివీర్ స్కీమ్ నీరు చల్లిందని చెప్పొచ్చు. ఈ స్కీమ్ తీసుకురావడానికి వెనుక ఉద్దేశం ఏదైనా అయి ఉండొచ్చు, కానీ ఈ స్కీమ్ తీసుకొచ్చిన సమయంలో దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమైనా కూడా బీజేపీ అధినాయకత్వం పెద్దగా పట్టించుకోలేదు. కరెక్ట్గా ఈ అంశాన్ని కూడా ఇండియా కూటమి తమకి అనుకూలంగా మార్చుకుంది. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే అగ్నివీర్ స్కీమ్ని రద్దు చేస్తామని ప్రకటించింది. అది కూడా ఇండియా కూటమికి చాలా ప్లస్ అయింది. ఇక థర్డ్ రీజన్ ఏంటి అంటే బీజేపీ చాలా రాష్ట్రాలలో అధికారంలో ఉన్న పార్టీలను చీల్చి ఫిరాయింపులతో గవర్నమెంట్ని ఫామ్ చేయడం అనేది ప్రజలకి నచ్చలేదు. మనది ప్రజాస్వామ్య దేశం, ప్రజలు ఎన్నుకున్న పార్టీయే అధికారంలో ఉండాల్సి ఉంటుంది. అలా కాదని అధికారంలో ఉన్న పార్టీని చీల్చి మరీ గవర్నమెంట్ని ఫామ్ చేయడం చాలామంది ప్రజాస్వామ్యవాదులకి నచ్చలేదు. ఇక నెక్స్ట్ రీజన్ జీఎస్టీ. జీఎస్టీ వల్ల గవర్నమెంట్కి చాలా ఇన్కమ్ పెరిగింది. కానీ ఇష్టారీతిన పన్నులు పెంచడం, సామాన్యులు వినియోగించే చాలా వస్తువులపై పన్ను తగ్గించకపోవడం అనేది జనాలకి నచ్చలేదు. ఇండియా కూటమిని చాలా తక్కువ అంచనా వేసి ఆ కూటమిలోని నాయకులైన రాహుల్ లాంటి నేతలని చులకన చేసి తమ స్థాయిని మరిచి చాలాసార్లు విమర్శించారు మోదీ మరియు అమిత్ షాలు. ఇదే సమయంలో రాహుల్ చేసిన భారత్ జోడో యాత్ర ఇండియా కూటమికి చాలా వరకు కలిసొచ్చింది. ఇక మరో రీజన్ ఏంటి అంటే బీజేపీ IT cell social మీడియాలో బాగా పనిచేసింది. కానీ దాని ఇంపాక్ట్ గ్రౌండ్ లెవెల్లో కనిపించలేదు. తమిళనాడు బీజేపీ అభ్యర్థి అన్నామలై లాంటి వారి విషయంలో ఇదే జరిగింది. యూట్యూబర్స్ ధ్రువ్ రాఠీ, కబీరాన్, గరీమా, నేహా సింగ్, అర్పిత్ శర్మ, ముఖేష్ మోహన్ లాంటి వాళ్ళు కూడా ఇండియా కూటమి సక్సెస్కి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. హిందుత్వ ఎజెండాలో భాగంగా అయోధ్యని తమ ప్రచార అస్త్రంగా వాడుకుంది బీజేపీ. కానీ అయోధ్యలో ఓటమి అనేది బీజేపీయే కాదు, దేశంలో ఎవరూ ఎక్స్పెక్ట్ చేయనిది. ఇక వీటన్నింటితో పాటు ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేసి 10 ఏళ్ళైంది. సో సహజంగానే కొంత ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఉంటుంది.
అదే ప్రస్తుత ఎన్నికల్లో వ్యక్తమైంది. వీటన్నింటితో పాటు ఇంకా ఏ ఏ కారణాలు బీజేపీ చతికిల పడ్డానికి కారణాలని మీరు అనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.